బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి మరొక శ్రేష్టమైన శుభదినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ఏడవ అధ్యాయం నలభై వచనాన్ని చదువుకుందాం. రాజులను తృణీకరించుచు త్రోవలేని ఎడారిలో వారిని తిరుగులాడ చేయువాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు తన హృదయంలో మనల్ని ప్రేమించి మనల్ని లేవనెత్తి ఆయన కృపను మన మీద చూపించాలనుకున్నప్పుడు, ఒకవేళ రాజులు ఎవరైనా అడ్డం వస్తే, అధికారులు ప్రధానులు ఎవరైనా అడ్డం వస్తే వారిని కూడా దేవుడు తృణీకరించి పక్కకు నెట్టేసి ఎడారిలో త్రోవ కలుగజేసి మనల్ని నడిపించేటువంటి దేవుడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలనాడు భక్తుడైనటువంటి షద్రకు మేషాకు అబేద్నెగోలు వారిని ఆశీర్వదించుటకు, వారి నామమును గొప్ప చేయుటకై దేవుడు నెబుకద్నెజరును త్రోసివేశాడు, తృణీకరించాడు ప్రియులారా. అలాగే భక్తుడైనటువంటి మోషేను హెచ్చించుటకై, ఆయనను ఘనపరచుటకై ఫరో రాజును దేవుడు అక్కడ తృణీకరించాడు ప్రియులారా. భక్తుడైనటువంటి యోసేపును దేవుడు హెచ్చించుటకై అక్కడున్నటువంటి రాజును ఆయన కలలను, ఆయన దర్శనములను, ఆయనకు కనువిప్పు కలిగేటువంటి జ్ఞాన వాక్కును యోసేపునకు ఇచ్చి ఆ రాజును దేవుడు తృణీకరించి యోసేపును లేవనెత్తినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అందుకే ఆయన ఏమంటున్నాడు, నేను పేరుకు మాత్రమే ఉంటాను పై అధికారిగా, నీ మాట లేకుండా నీ సెలవు లేకుండా ఎవరు కానీ కాలు కానీ చేయి కానీ ఎత్తకూడదు, సమస్తం నీ మాట ప్రకారమే జరగాలని భక్తుడైనటువంటి యోసేపుతో రాజు అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. రాజులను, అధికారులను, ప్రధానులను, పెద్దలను కూడా దేవుడు తృణీకరించి తన ప్రియబిడ్డలకు త్రోవలేని చోట ఎడారిలో త్రోవ కలుగు చేసి వారిని నడిపిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగే నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చదువుకుంటే, దేవుడు వేసినటువంటి శిక్షలన్నీ భరించి ప్రథమ పుత్రులను కూడా దేవుడు తీసివేసిన తర్వాత పశువుల యొక్క తొలి పిల్లలందరినీ అన్నిటినీ దేవుడు హతము చేసిన తర్వాత ఆయన అంటూ ఉన్నాడు. నిర్గమకాండ పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనములో వ్రాయబడిన మాట, మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకొని పోవుడి, నన్ను దీవించుడి అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుడు తృణీకరిస్తే ఇలాంటి మాటలే వస్తాయి ప్రియులారా. మీరు వెళ్ళండి, నన్ను దీవించండి అంటూ ఉన్నాడు. మోషే అహరోనులు ఎంత అనుకున్నాడు, వారి దేవుడు ఎంత అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు? మీరు వెళ్ళండి, మీ దేవుణ్ణి పూజించడానికి, సేవించడానికి, ఘనపరచడానికి బయలుదేరండి, అయితే నన్ను దీవించండి అని అంటూ. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు రాజులను, అధికారులను, ప్రధానులను, పెద్దలను తృణీకరించి నీకు త్రోవ కలుగు చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. నిన్ను హెచ్చించాలని ఆశపడుతున్నాడు. నీకు ఒక మార్గం చూపించాలని ఆశపడుతున్నాడు. నిన్ను, నీ పేరును దేవుడు గొప్ప చేయాలని ఆశపడుతున్నాడు. రాజులను, అధికారులను, పెద్దలను, ప్రధానులను దేవుడు గద్దించినప్పుడు నీ కొరకు ఒక నూతనమైనటువంటి కార్యాన్ని దేవుడు చేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నీ ఆరోగ్య విషయంలో, విద్యాబుద్ధుల్లో, వివాహములో, సంతానములో, జాబ్ విషయంలో ఒక నూతనమైనటువంటి కార్యం జరగడానికి రాజులను, అధికారులను కూడా దేవుడు తృణీకరిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు అనుకుంటే, దేవుడు తలంచితే, దేవుడు ఆయన కృపను నీ మీద కుమ్మరిస్తే, దేవుడు నిన్ను దీవించడానికి, నీ పరిస్థితులన్నీ మార్చివేయడానికి రెప్పపాటు కాలమే దేవునికి చాలు ప్రియులారా. అందుకే ఇక్కడ ఫరో రాజు అంటూ ఉన్నాడు, నన్ను దీవించండి. మనకే కాదు ప్రియులారా, రాజులకు, అధికారులకు, ప్రధానులకు, పెద్దలకు కూడా దేవుని యొక్క ఆశీర్వాదము, దీవెన అవసరమై ఉన్నది ప్రియులారా. మన ప్రియరక్షకుడు అంత గొప్ప దేవుడు. మన ప్రియరక్షకుడు భూమిని ఆకాశమును మాట చేత కలుగజేసినటువంటి దేవుడు. సమస్త కార్యములను నెరవేర్చుటకు సమర్థుడై ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఇన్ని కార్యములు చేయగలిగినటువంటి దేవుడు మన పక్షముగా ఉండగా మనకి ఓటమి కానీ, నిరాశ కానీ, కొరత కానీ, లేమి కానీ, దరిద్రత కానీ లేకుండా ఆయన కృపలో మనల్ని ఆశీర్వదించడానికి మన మీద ఎదురాడిన వారందరూ కూడా మన పాదముల దగ్గరకు వచ్చి నన్ను దీవించండి అని మోషే అహరోనులను అడిగినటువంటి ఫరో వంటి వ్యక్తులను కూడా దేవుడు మన పాదముల దగ్గర దేవుడు ఉంచబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క అత్యధికమైనటువంటి కృపను, ఆశీర్వాదాన్ని మనం పొందుకొని లేమిలో, దరిద్రతలో, కొరతల్లో, కరువుల్లో, రోగములో, మరణకరమైన వ్యాధుల్లో కూడా దేవుడు త్రోవ కలుగు చేసి, మార్గం కలుగు చేసి, ఆలోచన చెప్పి ఆశీర్వదించడానికి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఉన్నాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఉన్నాడన్న ధైర్యంతో, ఉత్సాహంతో, ఉజ్జీవంతో మనం ముందుకు వెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నీ ప్రయాణాల్లో, నీ రాకపోకల్లో, నీ విద్యాబుద్ధుల్లో, సమస్త కార్యాల్లో దేవుడు నీ వెంట ఉండి నీకు ఎడారిగా ఉన్నటువంటి సమస్త పరిస్థితులన్నిటిలో త్రోవ కలుగు చేసి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో నిజముగా నా తండ్రి మా నిమిత్తమై రాజులను, అధికారులను, ప్రధానులను, పెద్దలను త్రోసివేసి తృణీకరించి తండ్రి మాకు ఎడారిలో త్రోవ కలుగు చేసి మమ్మల్ని ఆశీర్వదించి గొప్ప చేయి దేవుడు మీరేనని మాట్లాడినందుకే మీకు స్తోత్రాలు. ఈ మాటలు మా అందరి జీవితాలకు దీవెనకరంగా ఉంచినందుకే స్తుతిస్తున్నాను. మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించినందుకే స్తోత్రాలు. మీ బిడ్డలకు విడుదలిచ్చినందుకు స్తోత్రాలు. ఎడారిలో త్రోవ కలుగు చేసినందుకు స్తోత్రాలు. మీ బిడ్డల దరిద్రత తోలు వేసినందుకు స్తోత్రాలు. రోగముల నుండి విడిపించినందుకు స్తోత్రాలు. సంపూర్ణ స్వస్థత ఇచ్చినందుకు స్తోత్రాలు. కరువులో సమృద్ధినిచ్చినందుకు స్తోత్రాలు. శత్రువులను మిత్రులుగా మార్చినందుకు స్తోత్రాలు. ఉదయకాల కీడునంతా ఆపివేసి ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు మీ బిడ్డలకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును శుభం, క్షేమం మీ కృపలు అనుగ్రహించినందుకు స్తుతిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.